కరీంనగరు గడ్డ మీద కదన రంగము, బండి సంజయన్నతో బీజేపీ సైన్యము. కుత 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 ఉడుకుతుంది యువత రక్తము, ప్రజల మనిషి సంజయన్న గెలుపు ఖాయము.
బండి సంజయ్ అన్న దండు బయలుదేరగా, బండి సంజయ్ అన్న దండు బయలుదేరగా,
జనసంద్రం ముప్పెనై జై కొట్టదా,
బీజేపీ జెండా నెత్తదా.
కరీంనగరు గడ్డ మీద కదన రంగము, బండి సంజయన్నతో బీజేపీ సైన్యము. కుత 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 ఉడుకుతుంది యువత రక్తము, ప్రజల మనిషి సంజయన్న గెలుపు ఖాయము. అలుపులేక సంజయన్న గెలుపు కోరగా, ఒక్కటైన పేద జనం జట్టు కట్టెరా. పిలుస్తే పలికేటి నాయకుడన్నా, ప్రజాసేవే ప్రాణమైన బండి సంజయన్న.
అడ్డంకులు ఎన్నున్నా దాటుకుంటాడు, అడ్డంకులు ఎన్నున్నా దాటుకుంటాడు,
అడుగడుగున అక్రమాలు ఎండగడతడు,
పేదల కండగుంటాడు.
కరీంనగరు గడ్డ మీద కదన రంగము, బండి సంజయన్నతో బీజేపీ సైన్యము. కుత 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 ఉడుకుతోంది యువత రక్తము, ప్రజల మనిషి సంజయన్న గెలుపు ఖాయము. జనం బాగు కోసము జైలుకెల్లెరా, అక్రమాలనెదిరించే అగ్గి పిడుగురా. దేశభక్తే ప్రాణంగా దూసుకెళ్తడు, మాఫియా ముఠాలపై తూటా అవుతడు.
బండి సంజయ్ అన్నంటే.
అట్లాంటి నరేంద్ర మోడీ గారికి మనం ఇక్కడున్న మన సంజయ్ గారు ఓటేస్తే పార్లమెంటుకు పోతాడు. ఖచ్చితంగా ఎవరు ఏమి చేసినా నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా రాబోయే ప్రధానమంత్రి మళ్ళీ నరేంద్ర మోడీ గారే. కాబట్టి మనము నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతాడు కాబట్టి ఇక్కడి నుంచి కూడా మన ఎంపీని గెలిపించినట్టయితే మన ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది, మనం కూడా నిధులు తీసుకువస్తుంది, మనం అన్ని కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మనం వేసే ఓటు నరేంద్ర మోడీ గారికి అవుతుంది కాబట్టి ఖచ్చితంగా బీజేపీకి ఓటు వేస్తేనే మన ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. ఇంతకుముందు ఎంపీలు గెలిపించిన టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిండ్రు? ఇక్కడున్న ప్రాంత వాసి, కరీంనగర్ వాసి, హిందూ టైగర్ మనం బండి సంజయ్ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది.
చరిత్ర. అలాంటి ప్రధాని మన ప్రధాని కనుక నరేంద్ర మోడీ గారిని గెలిపించుకుందాం. సోదర సోదరులారా, దూరంగా ఉన్న తమ్ముళ్ళారా, అన్నలారా, ములకనూరుకు చరిత్ర ఉన్నదని అన్న చెప్పిండు. బ్రహ్మాండమైన మెజార్టీతో సంజయ్ని గెలిపించి ఆ చరిత్ర ఏదో తిరగరాయండి. అవతల మాటలు వాళ్ళ తోకలు ముడిసేలాగా చేయండి. బొంగరాలు ఆడాడుతారో ఈడాడుతారో ఫామ్ హౌస్లు ఆడతారో లేకుంటే అదేదో భవనం ఉందంటే గాడాడుతారో ఆడుకోనియండి. మనం మాత్రం ప్రధానమంత్రిని గెలిపించుకుందాం, మన దేశాన్ని కాపాడుకుందాం, మన బతుకుల్ని కాపాడుకుందాం. మీ అందరికీ నా నమస్కారాలు. భారత్ మాతాకి.
ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ నగరానికి వెళ్ళినా కూడా ప్రజల నుంచి విశేష స్పందన వస్తున్నది. బ్రహ్మరథం పడుతున్నారు. ఎట్టి బస్సులో ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో భారతీయ జనతా పార్టీ గెలిపించాలి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యాలి, తిరిగి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడబోతుంది. అలాంటి పార్టీకి కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో స్థానం ఇస్తే ఇంకా ఎక్కువ నిధులు వస్తాయి, ఎక్కువ సంక్షేమ పథకాలు వస్తాయనే విశ్వాసంతో, నమ్మకంతో ఇలా ప్రజలు భారతీయ జనతా పార్టీ బ్రహ్మరథం పడుతున్నారు. దీనికి బెంబేలతో టీఆర్ఎస్ పార్టీ ఇవాళ గ్రామాల్లో యువకులను బెదిరించే ప్రయత్నం చేస్తున్నది. కుల సంఘాల పేరుతోని, సంఘాల పేరుతోని, సంస్థల పేరుతోని, వ్యవస్థల పేరుతోని అలా డబ్బులు వెదజల్లి అక్రమ మార్గాల ద్వారా అడ్డదారిలో తిరిగి గెలిచే ప్రయత్నం చేస్తున్నది. ఎన్ని కుట్రల వల్ల, ఎన్ని కుతంత్రాల వల్ల కూడా ఎట్టి బస్సులో ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో కాషాయ జెండా రెపరెపలాడిస్తాం. వాళ్ళు అన్ని వ్యవస్థలను నాశనం చేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. రైతులను మోసం చేస్తే వాళ్ళు రైతులు నామినేషన్ చేస్తున్నారు, రైతులు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. యువకులు, విద్యార్థులందరూ కూడా నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడి అలా గడ్డాలు పెంచుకొని, మీసాలు పెంచుకొని ట్రైనింగ్ తీసుకుంటుంటే కనీసం ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా ఇచ్చిన నోటిఫికేషన్ కోర్టు ద్వారా ఆపే ప్రయత్నం చేసి దొంగదారులు వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇలా ఉద్యోగస్తులు రెవెన్యూ వ్యవస్థని అస్తవ్యస్తం చేస్తున్నారు, రెవెన్యూ వ్యవస్థని తీసేస్తా అంటున్నాడు. ఇవాళ ఉద్యోగస్తులు ఇలా అతకాకుతం అవుతున్నారు. ఇవాళ రెవెన్యూ వ్యవస్థను తీసేస్తే ఇవాళ సామాన్య ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో అర్థం చేసుకుని ఇవాళ రైతులకు పట్టాలు లేక, పాస్ పుస్తకాలు లేక అనేక రికార్డ్స్ అన్ని ఇప్పటికే కొత్త జిల్లాల పేరుతోని మీరు చేసిన వ్యవహారం వల్ల ఇవాళ రికార్డ్స్ అన్ని మాయమైపోయినాయి, రికార్డ్స్ అన్ని అస్తవ్యస్తంగా మారినాయి. ఈ తరుణంలో ఇవాళ రెవెన్యూ యొక్క డిపార్ట్మెంట్ ఇంకా ఉత్తేజపరిచి ఉత్సాహపరిచినటువంటి సమయంలో ఇలా రెవెన్యూ డిపార్ట్మెంట్ తొలగిస్తా అని చెప్పి తప్పుడు వ్యాఖ్యలు చేయడాన్ని ఇలా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఆ డిపార్ట్మెంట్ కాపాడుకుంటాం, ఉద్యోగస్తులను కాపాడుకుంటాం, అన్ని వర్గాల ప్రజలను మేము ఆదుకుంటాం. కాబట్టి దయచేసి ఆలోచించారు, ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలని కోరుతా ఉన్నాను నేను.